Hello అండి, నమస్తే, welcome to Swathi Muchatlu. ఎక్కడికి బయలుదేరుతున్నామా అని చెప్పేసి చూస్తున్నారా? ఈరోజు అయితే మా ఫ్యామిలీ అందరం కలిసి వేములవాడ రాజన్న దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. వెహికల్ అయితే వచ్చేసింది. రాగానే అక్క వాళ్ళు అయితే మంచిగా బొట్లు పెడుతున్నారు. ఎటన్నా తీర్థయాత్రలకి వెళ్ళాలంటే అందరం కలిసి ఇట్లా వెహికల్ మాట్లాడుకొని మంచిగా హ్యాపీగా వెళ్ళిపోతాం అనమాట. సో ఇప్పుడైతే ఖచ్చితంగా అందరూ వేములవాడకి వెళ్తున్నారు కదా. వరంగల్ సైడ్ ఉన్న వాళ్ళైతే, అంటే మెయిన్గా ఇప్పుడు మేడారం వెళ్ళే వాళ్ళైతే ఖచ్చితంగా ముందు రాజన్న దర్శనానికి, ఇంకా ఏమైనా వాళ్ళకి ఇంటి దేవతలు ఉంటే అక్కడికి కూడా వెళ్ళేసి వెళ్తారనమాట. అది ఇటు సైడ్ ఆచారము. ఇంకా అందుకని చెప్పేసి అందరం అనుకోని ఫ్యామిలీ అంతా కలిసి బయలుదేరిపోయినాము. ఇంకా ఇప్పుడు జాతరకి వెళ్తున్నామంటే ఇంట్లో కొన్ని సంప్రదాయాలు ఉంటాయి కదా, వెళ్ళే ముందు మంచిగా కాళ్ళకి పసుపు పెట్టుకొని, ఇంకా మగవాళ్ళకైతే మంచిగా బొట్లు పెట్టేసి స్టార్ట్ అయిపోతాము దేవునికి దండం పెట్టుకొని. ఇంకా బండి ముందు అయితే ఇంట్లో పెద్దవారు ఎవరుంటే వాళ్ళు మంచిగా కొబ్బరికాయ కొట్టుకొని క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని చెప్పేసి మంచిగా దండం పెట్టుకొని అయితే కొబ్బరికాయ కొట్టేస్తారు. ఫ్యామిలీ అంతా కలిసి వెళ్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మేమైతే ఎప్పుడు వెళ్ళినా కూడా ముగ్గురం కలిసి అనుకొని వెళ్తామన్నమాట. సో మీలో ఎంతమంది ఇట్లా జర్నీ చేస్తారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మేడారంకి వెళ్ళే ముందు ఖచ్చితంగా వెళ్ళాలి అని చెప్పేసి అంటారు కదా మన సైడు, ఇంకా అదే నమ్మకంగా ఇప్పుడు అందరూ అట్లే వెళ్ళొస్తారనమాట. మీలో ఎంతమంది వేములవాడ రాజన్న దర్శనానికి వెళ్ళి వచ్చిల్లో కామెంట్ చేయండి. ఈ వీడియో వేములవాడలో ఉన్న వాళ్ళు చూస్తే కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మేమైతే రీచ్ అయిపోయినాము. మేము వెళ్ళిన రోజైతే చాలా పబ్లిక్ ఉండే అనమాట. అంటే ఇప్పుడు అందరూ దర్శనానికి వస్తారు కదా, ఇంకా అక్కడికి వెళ్ళినాక మా పిల్లలు డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నారు. వీళ్ళకి పంచలు కట్టుకోమంటే ఎంత సిగ్గో అసలు, అంటే వాళ్ళకి అంత కంఫర్ట్ ఉండదు కదా. సో అందుకని చెప్పేసి ఎట్టకేలకైతే వాళ్ళతోని పంచలు కట్టించేసినాం అనమాట. ఇంకా దర్శనానికి వెళ్ళి వచ్చి అంతసేపు ఉంచుకున్నారు. చాలా పబ్లిక్ ఉండే. ఇంక ఎర్లీ మార్నింగ్ లేవగానే మేము డైరెక్ట్ దర్శనానికి వెళ్ళిపోయినాము. సో మేము అప్పుడు ఇప్పుడు వెళ్ళినప్పటికీ చాలా చేంజ్ అయిపోయింది. సో మెయిన్ దర్వాజా నుంచి కాకుండా ఇట్లా ధర్మగుండం సైడ్ నుంచి ఎంట్రీ ఇచ్చిళ్ళు. అటు నుంచి కూడా ఎంట్రీ ఉంది, బట్ ఓన్ వెహికల్ నుంచి వచ్చిన వాళ్ళకి ఇటు సైడ్ నుంచి ఎంట్రీ ఇచ్చిళ్ళు అనమాట. ఇదంతా చెరువు ఉండే కదా ఒకప్పుడు, అదంతా కూడా మట్టి పోసి మొత్తం పార్కింగ్ ఇచ్చిళ్ళు. ధర్మగుండంలో స్నానం చేసేటట్టే లేదనమాట, చాలా మురికిగా ఉండే వాటరు. ఇంకా అందుకని చెప్పేసి నీళ్ళు చల్లుకున్నాము. అప్పుడే అంత క్లీనింగ్ చేస్తున్నారు. వేములవాడ చూడగానే ఒక పెద్ద ఎమోషన్ అనమాట. ఫైవ్ ఇయర్స్కి ఒకసారి, త్రీ ఇయర్స్కి ఒకసారి చిన్నప్పటి నుంచి మమ్మీ వాళ్ళు అట్లా తీసుకెళ్తూ ఉంటారు కదా. ఎప్పుడెప్పుడు జాతరకి వెళ్తామా అంటే గుడికి, మా సైడ్ ఎక్కువ జాతర అంటారు అనమాట. సో జాతరకి వెళ్తామా, మమ్మీ వాళ్ళు బొమ్మలు కొనిస్తారా అని చెప్పేసి ఏదో చూస్తూ ఉండేది చిన్నప్పుడు మెమరీస్, నైంటీస్ కిడ్స్ అనమాట. ఇంకా గుండంలోకి దిగి నీళ్ళు చల్లుకొని కొబ్బరికాయలు కొట్టేసి సో దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయినాము. ఒక్క వేములవాడలోనే మనకి ముస్లిం దేవుడు కూడా ఉంటాడు ఒకటే టెంపుల్లో. సో మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసో కామెంట్ చేయండి. ఇంకా లోపల కోల్లాగలు కట్టడం అంటే ఆవులని దేవుని చుట్టూ తిప్పడం అనమాట, దాన్ని కోల్లాగలు కట్టడం అని చెప్పేసి అంటారు. సో అట్లా అన్నీ కూడా మొక్కులు నెరవేర్చుకొని చూసారు కదా ఎంత పబ్లిక్ ఉందో, చాలా రష్ ఉండే అనమాట. అందరూ దేవుని ఆశీర్వాదం కోసం వచ్చిన వాళ్ళే. ఆ దేవుడి బ్లెస్సింగ్స్ మన అందరికీ ఎప్పుడు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుందాము. అంత పెద్ద లైన్ ఉంది మేము వచ్చినాక తర్వాత కూడా. సో దర్శనం అయిపోయి మేము అప్పటికే బయటకు వచ్చేసినాము. ఇంకా బయటకు వచ్చి ఇక్కడ గండ్రదీపం దగ్గర దీపం వెలిగించి వచ్చేసినాం అనమాట. ఇంకా ఎగ్జాక్ట్లీగా అన్ని క్లిప్స్ తీయడానికి వీలు లేకుండే చాలా పబ్లిక్ ఉంది కాబట్టి. సో నాతో పాటు మీ అందరికీ కూడా ఈ ఇయర్ మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. దర్శనం అయితే సక్సెస్ఫుల్గా జరిగింది. ఇంక ఇట్లా బయటికి రాగానే చెట్టు కింద దేవుడి విగ్రహం ఉంటుంది, దాన్ని శావదీయడం అని చెప్పేసి అంటారు అనమాట. ఎంతమంది ఉంటే అంతమంది ఒకసారి ఇట్లా దేవుని పైకి కిందికి లేపుతారు. అక్కడ కూడా చూసి ఇలా ఎంత క్యూ ఉందో. సో ఇంకా అక్కడైతే అందరం కలిసి చావ తీసేసుకొని మళ్ళీ వెహికల్లో బద్దిపోచమ్మ టెంపుల్కి వెళ్ళినాం అనమాట. కొంతమంది ఇక్కడ బద్దిపోచమ్మ చేసే ఆనవాయితీ ఉంటుంది, కొంతమందికి ఉండదు. సో మేము అక్కడ బద్దిపోచమ్మని చేసుకొని మళ్ళీ తిరిగి కొండగట్టు కూడా వెళ్ళినాము. సో అవన్నీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. అవన్నీ చూడాలంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you so much. ఖచ్చితంగా కామెంట్ చేయండి వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామికి జై అని చెప్పేసి. Thank you.